ఎవరయ్యా నువ్వు? ఏం కావాలి?
నీతో మాట్లాడాలి, బిజినెస్ డీల్.
బిజినెస్సా? పద.
బట్టలేసుకో.
లాభం వస్తే బట్టలు కొట్టే పెడతా. హే, బిజినెస్ అని చెప్పి తీసుకొచ్చి కట్టేసావేంటి? ఇప్పుడు ఆకలేస్తుంది.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇళ్ళకి తీసుకొచ్చి చంపడానికి?
నిన్నటి వరకు ఏం బిజినెస్ చేసావు?
వినాయకుడు బొమ్మలు అమ్మాను.
ఎన్ని అమ్ముంటావు?
సుమారుగా ఒక వంద.
సుమారుగా కాదు, క్లియర్గా చెప్పు.
తొంభై ఎనిమిది
మిగిలిన రెండు
అక్కడ వదిలేశాను.
వినాయక చవితి అయిపోయి పదకొండు రోజులైంది. అంటే పదకొండు రోజుల నుండి ఆ బొమ్మలు ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, చెవులు రాలిపోయి, చేతులు విరిగిపోయి నిర్జీవంగా రోడ్ల మీద ఉండిపోయినాయి.
అమ్ముడు వాళ్ళ అక్కడే వదిలేశాను. అయినా బొమ్మ అమ్మితే నాకు వచ్చేది వెయ్యి రూపాయలు. వాటిని తీసుకెళ్లి గొడవల్లో పెట్టాలంటే రెండు వేల రూపాయలు. వెయ్యి రూపాయలు ఎందుకు బొక్క అని అక్కడే వదిలేశాను.
మిగతా తొంభై ఎనిమిది బొమ్మలు అమ్మావు. ఒక్కొక్క బొమ్మకి వెయ్యి రూపాయల చొప్పున తొంభై ఎనిమిది వేలు మిగిలాయి. ఈ రెండు వేలు లాస్ వస్తే ఏమన్నా ప్రాబ్లమా? కవర్ చేసుకోవచ్చు కదా.
ఇది వ్యాపారం.
భగవంతుణ్ణి నమ్ముకో, జీవితాన్నిస్తాడు. అమ్ముకో, ధనాన్నిస్తాడు. కానీ రోడ్డు మీద వదిలేస్తానంటే మాత్రం తోలు తీస్తాడు. మన ధర్మం గొప్పది. ఇలాంటి వెధవల వల్ల అది నాశనమైపోతుంది. ఎదుటివాడు మన ధర్మం గురించి ఏలెత్తి చూపించే రోజు ఎప్పటికీ రాకూడదు. ఒకవేళ వస్తే అది ప్రళయమే.
ఆగు, కొట్టడం ఆపయ్యా స్వామి. నా విగ్రహాలే కాదు, బయట ఏ విగ్రహాలు కనిపించినా తీసుకెళ్ళి నా గొడవల్లో పెట్టుకుంటారు. మరి నా కట్లిప్పు.
నిన్నెవరు కట్టేశారు? ఒకసారి ఆ కళ్ళు తెరిచి కలలోంచి బయటికి రా.
ఇదంతా కళ అంటే నా కల్లోకి వచ్చింది.
భగవంతుణ్ణి నమ్ముకో, జీవితాన్నిస్తాడు. అమ్ముకో, ధనాన్నిస్తాడు. కానీ రోడ్డు మీద వదిలేస్తానంటే మాత్రం తోలు తీస్తాడు.
స్వామి, ఆ విగ్రహాలన్నీ తీసేస్తాను స్వామి, నన్ను క్షమించు స్వామి. స్వామి, జై బోలా గణేష్ మహారాజ్ కి.